హలో మై డియర్ పీపుల్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ప్రియా జర్నల్స్ అండ్ వెల్కమ్ బ్యాక్ టు వన్ మోర్ వీడియో అందరూ ఎలా ఉన్నారండి బాగున్నారా లాస్ట్ వీడియోలో అయితే మనం స్టేట్ వైజ్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ రాష్ట్రాలలో ఏ స్కీమ్స్ అనేవి వచ్చాయి అనేది మనం నేర్చుకున్నాం కదా అండ్ ఈ వీడియోలో వచ్చేసి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ గురించి అయితే నేర్చుకుందాము ఇవి మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి వీటి గురించి కూడా నేర్చుకుందాము ఫస్ట్ అయితే జనవరి మంత్లో ఉన్న ఇంపార్టెంట్ డేట్స్ డేట్స్ గురించి అయితే నేర్చుకుందాము ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ అదేంటి అంటే న్యూ ఇయర్ కదా అసలు అయితే అయితే ఇంకొకటి ఏంటంటే సిక్స్టీ సిక్స్త్ ఫౌండేషన్ డే దీని థీమ్ వచ్చేసి ఇన్నోవేషన్ అండ్ సెల్ఫ్ రియలెన్స్ ఇన్ డిఫెన్స్ ఇన్నోవేషన్ అండ్ సెల్ఫ్ రియలెన్స్ ఇన్ డిఫెన్స్ ఫస్ట్ జనవరి సిక్స్టీ సిక్స్త్ ఫౌండేషన్ డే అండ్ ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంకొకటి ఏంటి అంటే గ్లోబల్ ఫ్యామిలీ డే ఈ గ్లోబల్ ఫ్యామిలీ డే థీమ్ వచ్చేసి ఎంబ్రాసింగ్ ఎంబార్సింగ్ డైవర్సిటీ స్ట్రెంథనింగ్ ఫ్యామిలీ ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఇంకొక ఇంపార్టెంట్ డే ఏంటి అంటే గ్లోబల్ ఫ్యామిలీ డే ఇది దీని థీమ్ వచ్చేసి ఎంబ్రాసింగ్ డైవర్సిటీ స్ట్రెంథనింగ్ ఫ్యామిలీస్ ఎంబ్రాసింగ్ డైవర్సిటీ స్ట్రెంథనింగ్ ఫ్యామిలీస్ దీని థీమ్ వచ్చేసి గ్లోబల్ ఫ్యామిలీ డే సెకండ్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరల్డ్ ఇంట్రోవర్ట్ డే వరల్డ్ ఇంట్రోవర్ట్ డే దీని థీమ్ వచ్చేసి ఎంకరేజింగ్ సెల్ఫ్ రిఫ్లెక్షన్ ఎంకరేజింగ్ సెల్ఫ్ రిఫ్లెక్షన్ థర్డ్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ మైండ్ వెల్నెస్ డే మైండ్ బాడీ వెల్నెస్ డే దీని థీమ్ వచ్చేసి హాలిస్టిక్ వెల్నెస్ మైండ్ బాడీ అండ్ సోల్ హాలిస్టిక్ వెల్నెస్ మైండ్ బాడీ అండ్ సోల్ ఫోర్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ దీని ఇంపార్టెంట్ డే ఏంటి అంటే వరల్డ్ బ్రైలీ డే వరల్డ్ బ్రైలీ డే దీని థీమ్ వచ్చేసి ఎంపవరింగ్ త్రో ఇంక్లూజన్ అండ్ డైవర్సిటీ ఎంపవరింగ్ త్రో ఇంక్లూజన్ అండ్ డైవర్సిటీ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిఫ్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇది నేషనల్ బర్డ్స్ డే దీని థీమ్ వచ్చేసి రైట్ టు ఫైట్ నేషనల్ బర్డ్ బర్డ్స్ డే ఫిఫ్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ దీని థీమ్ వచ్చేసి రైట్ టు ఫైట్ సిక్స్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరల్డ్ డే ఆఫ్ వార్ ఆర్ఫాన్స్ వరల్డ్ డే ఆఫ్ వార్ ఆర్ఫాన్స్ థీమ్ వచ్చేసి ఆర్ఫాన్ లైఫ్స్ మ్యాటర్ ఆర్ఫాన్ లైఫ్స్ మ్యాటర్ ఎయిత్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎట్స్ రొటేషన్ డే హానరింగ్ ద డిస్కవరీ ఆఫ్ అవర్ ప్లానెట్స్ మూమెంట్ హానరింగ్ ద డిస్కవరీ ఆఫ్ అవర్ ప్లానెట్స్ మూమెంట్ నైన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రవాసి భారతీయ దివాస్ ప్రవాసి భారతీయ దివాస్ థీమ్ వచ్చేసి డయోస్పెరా రియలేబుల్ పార్ట్నర్స్ ఆఫ్ ఇండియాస్ ప్రోగ్రెస్ ఇన్ అమృత్ కాల్ డయోస్పెరా రియలేబుల్ పార్ట్నర్స్ ఆఫ్ ఇండియాస్ ప్రోగ్రెసివ్ అమృత్కర్ ప్రవాసీ భారతీయ దివాస్ ఉన్న ఈ సంవత్సరం థీమ్ అనమాట టెన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరల్డ్ హిందీ డే వరల్డ్ హిందీ డే దీని థీమ్ వచ్చేసి బ్రిడ్జింగ్ ట్రెడిషనల్ నాలెడ్జ్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బ్రిడ్జింగ్ ట్రెడిషనల్ నాలెడ్జ్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవండి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ నుంచి టెన్త్ ఈ డేట్స్ వరకు ఉన్న వాటి ఇంపార్టెంట్ డేట్ డేట్స్ అండ్ థీమ్స్ అనమాట అండ్ నెక్స్ట్ వీడియోలో లెవెన్త్ నుంచి మిగతా ట్వంటీ వరకు ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ గురించి అయితే నేర్చుకున్నాము ఫస్ట్ ఇది ఫస్ట్ నుంచి ఈ టెన్త్ వరకు ఉన్న ఇంపార్టెంట్ డేట్స్ అండ్ థీమ్స్ గురించి అయితే నేర్చుకున్నాము ఫస్ట్ జనవరి వచ్చేసి సిక్స్టీ సిక్స్త్ ఫౌండేషన్ డే అలాగే గ్లోబల్ ఫ్యామిలీ డే సెకండ్ జనవరి వచ్చేసి వరల్డ్ ఇంట్రోవర్ట్ డే థర్డ్ జనవరి మైండ్ బాడీ వెల్నెస్ డే ఫోర్త్ జనవరి వరల్డ్ బ్రెయిలీ డే ఫోర్త్ జనవరి వరల్డ్ బ్రెయిలీ డే ఫిఫ్త్ జనవరి నేషనల్ బర్డ్స్ డే సిక్స్త్ సిక్స్త్ జనవరి వరల్డ్ డే ఆఫ్ వార్ ఆర్పల్స్ ఎయిత్ జనవరి ఎత్ ఎత్స్ రొటేషన్ డే నైన్త్ జనవరి ప్రవాసీ భారతీయ దివస్ అండ్ టెన్త్ జాన్వరి వరల్డ్ హిందీ డే ఇవండి ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఉన్న ఇంపార్టెంట్ డేస్ అండ్ టీమ్స్ కూడా నేను చెప్పాను కదా అలాగే నేను చెప్పినవన్నీ పక్కన నేను డిస్ప్లే చేస్తూను కావాల్సిన వాళ్ళు రాసుకోండి అండ్ నా ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం వల్ల మనలాగా గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది ఈ మనం రాయవే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఏదో ఒక డేట్ అలాగే థీమ్ అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియో అయితే చేశాను మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్